లో ఊపిరితిత్తుల సమస్యతో ఉన్న పేషెంట్ కు తమ వంతు సహకారం అందించిన హ్యాండ్స్ ట్రస్ట్ నిర్వాహకులు నెల్లూరు పట్టణంలోని సౌత్ రాజపాలెం ప్రాంతంలోని పన్నెండవ వార్డుకు చెందిన కొరగంజు శ్రీనివాసులు అనే వ్యక్తి కీర్తన హెల్పింగ్ హ్యాండ్స్ అనే తమ ట్రస్ట్ తరఫున ఆత్మకూరు పట్టణంలో ఊపిరితిత్తుల సమస్యతో శ్వాస తీసుకునేందుకు ఇబ్బంది పడుతూ వైద్య చికిత్సలు పొందుతున్న షాన్వాజ్ అనే వ్యక్తికి నెలలు నాలుగు నెలల సరిపడా బియ్యం అందించారు పత్రికలు మీడియా మాధ్యమాల ద్వారా షాన్వాస్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని వీరికి తమ వంతు తోచిన సహాయం చేయాలంటూ ఉద్దేశంతో ఆదివారం నెల్లూరు నుంచి ఆత్మకూరుకు విచ్చేసి పెద్ద మసీదు వీధి సమీపంలో నివసిస్తున్న షాన్వాస్ ఇంటి వద్దకు శ్రీనివాసుల కుటుంబ సభ్యులందరితో కలిసి వచ్చి వారికి సహాయం అందించారు నిత్యవసర సరుకులు కూరగాయలు పండ్లు ఒక జత దుస్తులు వాటితో పాటు డ్రై ఫ్రూట్స్ కొంత నగదును కూడా వారికి అందించారు ఊపిరితిత్తుల సమస్య కారణంగా శ్వాస తీసుకునేందుకు ఇబ్బంది పడుతూ ఆక్సిజన్ సిలిండర్ ద్వారా శ్వాస తీసుకుంటూ ఉండడంతో అవసరమైతే ఆక్సిజన్ సిలిండర్ ను కూడా తాను అందిస్తానని శ్రీనివాసులకు తెలిపారు తన కొద్ది తన శక్తి కొద్ది వారికి ఈ సహకారం అందిస్తున్నట్లుగా షాన్వాస్ ఆరోగ్యంగా త్వర త్వరగా కుదుటిపడి వీరి కుటుంబం సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నామని శ్రీనివాసులు తెలిపారు తమకు ఈ సహకారం అందించిన శ్రీనివాసులు కుటుంబ సభ్యులకు షాన్వాస్ మరియు వారి సతీమణి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో కొరగంజు శ్రీనివాసులతో పాటు వారి సతీమణి సునీత కుమారుడు వెంకటరామకృష్ణ కోడలు వెంకటయామిని కుమార్తెలు కీర్తన నవమి తల్లి పాపమ్మ మరియు కుటుంబ సభ్యులు హాజరయ్యారు రోజువారీ టైల్స్ పనిచేసే శ్రీనివాసులు తన సంపాదించిన దాంట్లో కుటుంబ పోషణ నిర్వహించుకుని కొంత నగదును ఈ సహాయ కార్యక్రమానికి కేటాయించడం నిజంగా అభినందనీయం అటే ఉండు అడ్డవండి బయట చూడ అటే ఉండు అడ్డ ఉండదు అది నెల్లూరు జిల్లా శివతిరాజ్పాలం కీర్తి అరసింహారి ఫౌండేషన్ పెట్టినాము పన్నెండవ ఆత్మాపూరి నందు పట్నం నందు పెద్ద మసీద్ దగ్గర షాన్ గారికి బాగలేదని తెలిసిన దానివల్ల ఊపిరి తిరిగి ప్రాబ్లం ఉందని తెలిసిన దానివల్ల మాకు తోసిన సాయం చేయనాటికి మేము ముందుకు వచ్చినాము కీర్తన ఎలక్ట్రిక్ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది రెండు గంటల భీము రెండు నెలల సరుకులు కవర్ చేశాము కొంచెం డబ్బులు ఇచ్చినాము కీర్తన హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి వచ్చాము మాకు ఇక్కడ ఆత్మకూరు పెద్ద దగ్గర చాను అని ఆయనకి ఊపిరితిత్తులు బాగుకోవడం వల్ల ఆయనకి చేసినంత కొంచెం సహాయం కొంచెం రెండు బీంకట్లు మాకు తోచినంత మాకు తగినంత సరుకులు అందించబడింది అంతేకాకుండా ఆయన తినాల్సినచ్చి వాళ్ళని కొంచెం చూమ్ ఇచ్చాము